హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరి కోసం నేను పాలక్ పనీర్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎప్పుడు పనీర్ కర్రీ, బటర్ పన్నీర్ మసాలా అలా కాకుండా ఇలా palak paneer ట్రై చేయండి. ఇది చాలా హెల్దీ అనమాట. పాలకూర అనేది మనకు ఐరన్ ఇస్తుంది కదా, చాలా హెల్దీ అనమాట ఇది. ఫస్ట్ నేను పాలకూరని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఎలాగో మనం గ్రైండ్ చేస్తాం కాబట్టి కొంచెం పెద్ద పెద్ద ముక్కలు పెద్ద పెద్దగానే తీసుకుంటేనే బెస్ట్. యాక్చువల్గా ఇక్కడ మీరు పాలకూరని మీకు ఇష్టం ఉంటే మీరు బాయిల్ చేసి కూడా తీసుకోవచ్చు. నేను మాత్రం కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్లో ఫ్రై చేస్తాను అనమాట. మీకు ఇష్టం ఉంటే బాయిల్ కూడా చేసుకోండి, వాటర్ స్టెయిన్ చేసేసి పెట్టుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి మసాలా కోసమని ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, చెక్క, లవంగ, ఇలాచి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. యాక్చువల్గా నా దగ్గర ఇక్కడ అల్లం వెల్లుల్లి సపరేట్ సపరేట్గా వేసుకోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ ఉంటుంది. కానీ నా దగ్గర సపరేట్ సపరేట్గా లేవని చెప్పేసి నేను డైరెక్ట్ పేస్ట్ని గ్రైండర్లో వేసాను అనమాట. వేసి మంచిగా పేస్ట్ చేసేసి పక్కకు పెట్టుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా చేసుకోండి, మరీ స్మూత్గా కాకుండా. వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. కొంచెము కాజు కూడా యాడ్ చేయండి, అప్పుడు గ్రేవీ కొంచెం టేస్టీగా మంచిగా వస్తుంది. నేను ప్రతి వీడియోలో మసాలా వీడియోలలో చెప్తానే ఉంటాను, మసాలా కర్రీస్లలో కాజు యాడ్ చేసుకోండి అని చెప్పేసి. నెక్స్ట్ మళ్ళీ అదంతా సపరేట్ చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ అదే గ్రైండర్లోకి పాలకూరను కూడా తీసుకొని మంచిగా మెత్తగా పేస్ట్, కొంచెం వాటర్ వేసుకోండి. ఒకవేళ మీకు కచ్చపచ్చగా గ్రైండ్ అయితే వాటర్ వేసుకొని మంచిగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఆయిల్ వేసుకొని కడాయిలోకి మంచిగా కొంచెం లోతుగా ఉండే కడాయి తీసుకోండి. ఆయిల్ వేసుకొని కొంచెం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆనియన్, టమాటా, అది మంచిగా వేసుకొని ఫ్రై చేయాలన్నమాట. మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంతవరకు ఫ్రై చేయాలన్నమాట. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ చిన్న చిన్న స్పూన్ పసుపు వేసుకోండి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా మిక్స్ చేయాలి. మంచిగా ఆయిల్ అంత పచ్చివాసన మొత్తం పోయేంతవరకు ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ఇందాక వేసుకున్నాం కదా పాలకూర అది పేస్ట్, ఆ పేస్ట్ వేయాలన్నమాట. ఇక్కడ palak paneer అనేది కొంచెం గట్టిగానే చేసుకుంటారనమాట అందరూ. మామూలుగా అయితే రెస్టారెంట్లో కూడా అట్లే గట్టిగానే ఉంటుంది, కానీ మాకు ఇంట్లో అంత గట్టిగా మేము తినం, అంత ఇష్టం లేదు కాబట్టి నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకొని లిక్విడ్గా చేసుకున్నాను అనమాట. కొంచెం ఆ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసి మంచి మూత పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా ఆయిల్ పైకి తేలుతుంటే ఇప్పుడు మనం పన్నీర్ పీసెస్ని వేసుకోవాలి. పన్నీర్ పీసెస్ ఈ పాలక్ పన్నీర్కి కొంచెం పెద్ద పెద్దగానే వేసుకోండి, చిన్న చిన్నగా కాదు. ఇది ఈ పన్నీర్ని మనం పాలక్ మనం మామూలుగా బటర్ మసాలా బటర్ పన్నీర్కి దానికి ఫ్రై చేస్తాం కదా, దీనికి డైరెక్ట్ వేసేసేయండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. పన్నీర్ కూడా వేసి మంచి ఫ్రై చేసిన తర్వాత కస్తూరి మేతి వేయండి. కస్తూరి మేతి కొంచెం నలిపి ఇలా వేయండి. ఈ ప్రతి పన్నీర్ కర్రీలో మనకు కస్తూరి మేతి వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మూత పెట్టేసి ఇట్లా ఆయిల్ పైకి తేలేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది. మధ్య మధ్య పాలకూర తగులుకుంటూ పన్నీరు చాలా టేస్టీగా ఉంటుంది. కాజు కూడా తగులుతూ ఉంటుంది అక్కడక్కడ, అంతే ఈజీగా అయిపోతుంది. ఇది చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా బగారా అలాంటి దానిలో కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మీ దగ్గర ఒకవేళ అవైలబుల్గా ఉంటే ఇక్కడ.